పక్కింటి కాంతమ్మ ఇంటికి వెళ్ళిన శారద మొహం మార్చుకుని ఇంటికొస్తుంది. శారద మొహం చూసి ప్రసాదు నవ్వుకుంటాడు. శారదకి అప్పుడు పట్టలేనంత కోపమొస్తుంది. ఆ కోపంలో,
మీరిలా నవ్వుతూ ఉండండి, అవతల నేను ఊళ్ళో వాళ్ల దగ్గర మాటలు అనిపించుకుంటున్నాను. నీ కొడుకు చేసిన పనికి తలెత్తుకొని తిరగలేకపోతున్నాను.
ఊర్లో ఎవరో ఏదో అన్నారని నువ్వు మన అబ్బాయిని అంటమేమీ బాగోలా. అయినా వాడేం తప్పు చేశాడని అందరు మగాళ్ళు చేసేదేగా చేశాడు.
ఆ చేశాడు చేశాడు. తల్లిదండ్రుల మాట వినకుండా ఒక పేదదాన్ని కోడలిగా తీసుకొచ్చాడు. నా పరువు మొత్తం పోయింది. ఈ ఊళ్ళో గొప్పగా బతికే మనల్ని ఇప్పుడు నలుగురు వేలెత్తి చూపిస్తున్నారు. ఆ కాంతమ్మైతే మాటలతో నన్ను బాధ పెడుతూనే ఉంది.
ఆ కాంతమ్మకేం పనిలేదు, ఎప్పుడూ నిన్నేదో ఒక మాట అంటానే ఉంటది, నిన్ను బాధ పెడతా ఉండిద్ది. కాంతమ్మ నాలుక కత్తిరించేస్తే ఊర్లోని సగం సమస్యలు తగ్గిపోతాయి. చూడు శారద, అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆడు మనకొక్కగానొక్క బిడ్డ. ఆనిట్ట బాధపడితేట్టా? ఆడి జీవితం ఆన్ని బతకనివ్వు. మనకు కావాల్సింది ఆడి సంతోషమేగా.
ఇక చాలా ఆపండి. ఒరేయ్ రమేషు, రమేషు, ఇలా రారా.
శారదలా పిలవగానే రమేష్ అక్కడికి పరుగున వస్తాడు. అతని వెంటే anamika కూడా వస్తుంది. ఏంటమ్మా అలా అరిచావ్, ఏం జరిగింది?
ఊళ్ళో అందరూ నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఈ అమ్మాయే దొరికిందా? ఆస్తి లేదు పాస్తి లేదు, ఇలాంటి పేదదాన్ని పెళ్లి చేసుకొచ్చి నా కొంప ముంచావు కదరా.
చూడమ్మా, తనిక్కడే ఉంటుంది. నువ్వలా అంటే బాధపడుతుందమ్మా. పాపం తనకి ఎవ్వరూ లేరు. ఇకపై మనమే అంతా. అనామికని బాధ పెట్టకమ్మా. ఇప్పుడు తనకి మనమంతా ఉన్నాం కదా. మీ అమ్మ అంతేలారా, నీకు తెలిసిందేగా, మాట కరుకు, మనసు మాత్రం చెరుకు.
ఆపండి ఇంకా, మీరిద్దరూ ఊళ్ళో తిరగరు. అందరితో మాట్లాడుతుండేది నేనే కదా. నా గురించి కూడా కాస్త ఆలోచించండి. అందరూ ఏదో ఒకటి అంటుంటే నేనెలా తిరగలను?
అయితే ఓ పంజి, ఊళ్ళోకెళ్ళి తిరగబాకు, ఎవరితో మాట్లాడబాకు. అప్పుడు నువ్వు కూడా హాయిగా ఉండొచ్చుగా.
ఇక చాలా ఆపండి. ఈ సరదా మాటలకేం తక్కువ లేదు. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు.
అలా శారద మాట్లాడుతూ ఉంటే anamika తన అత్తగారి కాళ్ళకి నమస్కరిస్తుంది. అది చూసి శారద మనసు శాంతిస్తుంది. తన కోడలు అనామికాని చూసి శారదకు జాలేస్తుంది. ఇక వెంటనే anamika
అత్తయ్య, ఇప్పటి వరకు అనాథలా బ్రతికాను. మిమ్మల్ని చూసిన తరువాత నాకొక తల్లి దొరికిందనిపించింది. కానీ మీరు నా వల్ల ఇలా బాధపడటం చూస్తుంటే భరించలేకపోతున్నానత్తయ్యా. మిమ్మల్ని బాధపెట్టినందుకు నన్ను క్షమించండి.
అంటూ anamika బోరున ఏడుస్తుంది. anamika అలా ఎడవటం చూసి శారద కూడా బాధపడుతుంది.
బాధపడకమ్మా, బాధపడకు. నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది. లక్షణంగా ఉన్నావు. నీలాంటి దాన్ని బాధ పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. సర్లే, పరిస్థితులన్నీ ఒకేలా ఉంటాయా ఏంటి? నిన్ను నా కొడుకు ప్రేమించాడు, ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. కానీ అలా చేసే ముందు ఈ వెధవ నాకొక్క మాటైనా చెప్పుండొచ్చు కదా.
అలా చెప్పుంటే ఊరందర్నీ పిలిచి ఘనంగా వేడుక చేసేది మీ అత్తయ్య. ఇదిగో శారద, ఇక మాట్లాడుకుంది చాలుగాని ఊళ్ళో అందరి నోళ్ళు ముయ్యాలంటే నీ కోడలిని తీసుకొని ఊరంతా అలా చుట్టేసిరా. అందరూ చూసి ముక్క నేలేసుకుంటారు. ఆ తర్వాత నిన్ను ఎవ్వరూ ఏమీ అనరు. ముఖ్యంగా కాంతమ్మ ఇంటికి ముందెళ్ళు.
అబ్బా, ఇన్ని రోజులకు ఒక మంచి విషయం చెప్పారు. అలాగైతే మనిద్దరం రేపు గుడికి వెళ్ళొద్దామమ్మా. ఇక నువ్వేడవద్దు. ఈ ఇంటికి కోడలివి. నా తరువాత ఈ ఇంటిని చూసుకోవాల్సింది నువ్వే. దర్జాగా ఉండమ్మా.
అలాగే అత్తయ్యా.
అలా anamika శారదలు ఇద్దరూ కలిసిపోతారు. వారిని చూసి రమేష్ ప్రసాదులు చాలా సంతోషిస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే శారద తన కోడలు అనామికాని తీసుకుని గుడికి బయలుదేరుతుంది. ఊరంతా అత్తా కోడలని విచిత్రంగా చూస్తారు. కాంతమ్మ ఇంటి ముందు వెళ్తూ ఉండగా,
అరే శారదా, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఒక పేదింటి అమ్మాయిని కోడలిగా చేసుకుందే కాకుండా ఏదో సాధించిన దానిలా ఊరంతా తిప్పుతున్నావు. నీకు కాస్త సిగ్గుగా అనిపించట్లేదు? నువ్వేదో ఘనకార్యం చేసినట్టు పొంగిపోతున్నావు. నీకేంటే నొప్పి? నా కోడలు నా ఇష్టం. నా కోడలు పేదదే, కాని మనసు చాలా గొప్పది. నీలాంటి కుళ్ళుబోతులకు అది తెలీదులే. అమ్మా anamika, నువ్వు పదమ్మా. వీధిలో కుక్కలు మొరుగుతూనే ఉంటాయి. మనం పట్టించుకుంటే ఎలా? ఇంటికెళ్ళాక నీకు దిష్టి తీస్తానుండు. ఎన్ని పాడుకళ్ళు పడ్డాయో నీ మీద
అని అంటూ శారద తన కోడలు అనామికాని తీసుకెళ్తుంది. వారిని చూసి కాంతమ్మ మొహం దిప్పేసుకుంటుంది. అలా శారద అనామికలు గుడికి చేరుకొని మొక్కుకుంటారు.
చూడమ్మా anamika, ఆ దేవుణ్ణి బాగా మొక్కుకో. ఏడాది తిరిగేసరికి నా చేతిలో మనవన్ని పెట్టాలి నువ్వు. ఈ ఊళ్ళో నువ్వింక రానిలా తిరగమ్మా.
చాలా ఆనందంగా ఉందత్తయ్యా. మీలాంటి అత్త దొరికినందుకు సంతోషంగా ఉంది
అంటూ శారదకు నమస్కారం చేస్తుంది anamika. ఇక ఆ తర్వాత ఇద్దరూ గుడ్నించి ఇంటికి బయలుదేరతారు. అలా ఇంటికి వెళ్తున్న సమయంలో కాలు జారి కింద పడిపోతుంది శారద. నొప్పి బాధతో అవస్థపడుతున్న శారదని పట్టుకొని anamika ఇంటికి తీసుకొస్తూ ఉండగా,
అమ్మా anamika, కాస్త పట్టుకోమ్మా, ఈ నొప్పికి తట్టుకోలేకపోతున్నాను.
అత్తయ్య, జాగ్రత్తగా పట్టుకోండి.
అలా అత్తగారిని పట్టుకుని వెళ్తున్న అనామికాని చూసి కాంతమ్మ,
అరే విచిత్రంగా ఉందే, వెళ్ళేటప్పుడు దర్జాగా వెళ్లారు, వచ్చేటప్పుడు మాత్రం డీలా పడిపోయి వస్తున్నారే. ఆ కాళ్లకేమైంది? వెళ్ళేటప్పుడు ఓ అబ్బో నాపై నోరు పారేసుకుంది కదా మీ అత్తయ్య. ఇదిగో కాంతమ్మ, నోరు అదుపులో పెట్టుకో. ఈ పౌరుషం మాటలకేం తక్కువ లేదు. వెళ్ళేటప్పుడు వయ్యారాలు ఉలకబోసావుగా, ఇప్పుడు చూపించు నీ వయ్యారాలు. నీ కోడలు పేదదే అనుకున్నాను, కాని ఇప్పుడు చూస్తే నష్టజాతకురాలని తెలుస్తుంది. ఎలా ఉంటావో ఏంటో, కాస్త జాగ్రత్తగా ఉండు శారదా, నీ మంచి కోరి చెప్తున్నాను.
కాంతమ్మ అలా అనగానే anamika కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక అత్తాకోడలిద్దరూ ఇంటికొస్తారు. అంతలోనే వర్షం జోరుగా పడుతుంది. శారదను చూసి ప్రసాదు కంగారు పడతాడు. జాగ్రత్తగా ఉండవే అంటే విన్నావా? ఇప్పుడు చూడేమైందో.
కాలు జారి పడ్డాను. అది నేను కావాలనే చేసుకున్నదా? కాదు కదా, ఏదో అలా జరిగింది. దానికే నోరు పారేసుకోకండి.
మన క్యాప్సికం పంట చేతికొచ్చే సమయంలో నీకిట్టా జరగడమేంటే? రేపటి నుంచి ఆ క్యాప్సికం కోసి ఇంటికి తీసుకురావాలి. వర్షం కూడా వస్తాంది. ఈ వర్షానికి పంట మొత్తం కోసేయాలి, లేకపోతే వరదల్లో పంట మొత్తం కొట్టుకుపోవడం ఖాయం
అరే, దానికి అలా భయపడిపోతే ఎలా? అబ్బాయి కోడల్ని తీసుకెళ్ళండి. మీరు ముగ్గురు క్యాప్సికం కోసి తీసుకురండి.
మనం చేద్దాం మావయ్య. ఈ సమయంలో అత్తయ్య విశ్రాంతి తీసుకోవాలి, ఇబ్బంది పడకూడదు కదా.
అలాగేనమ్మా, రేపటి నుండే పని మొదలెడదాం.
అంటూ anamika, ప్రసాదు, రమేష్లు క్యాప్సికం కోసి ఇంటికి తీసుకొస్తారు. అలా కోసుకొచ్చిన పంటను చూసిన రమేష్, వెంటనే వీటిని అమ్మేయాలి, లేకపోతే గిట్టుబాటు ధర కూడా రాదు. నేను వెళ్ళొకసారి బేరం మాట్లాడొస్తాను. రే బాబు, కాస్త ఎక్కువ ధరకి మాట్లాడు. పోయినసారి కూడా తక్కువ ధరకి అమ్మాం, ఈసారి అట్టా జరగడానికి వీల్లేదు. అలాగే నాన్న అంటూ రమేష్ వెళ్తాడు. అలా వెళ్ళిన రమేష్ ఆ రోజు రాత్రికి చాలా దిగులుగా ఇంటికి చేరుకుంటాడు. ఏమైందిరా, బేరం మాట్లాడావా? మొత్తం నాశనం అయిపోయిందన్నా. మనం పండించిన క్యాప్సికం ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. అన్ని చోట్ల అడిగాను, కానీ వర్షాలు పడుతున్నాయి కదా, అందరూ తక్కువ ధరకి కొనాలని చూస్తున్నారు. ఓరి నాయను, ఇదేం కర్మరా, మీ అమ్మకిట్ట అయింది, మన పంట పరిస్థితి ఏమో అట్ట అయింది. ఇప్పుడేం చేయాలో తెలియటం లేదే.
ఏవండి, ఈ విషయం ఎవ్వరికీ తెలియనివ్వకండి. ఇప్పుడే ఆ కాంతమ్మ మన కోడల్ని నష్టజాతకురాలంటుంది. ఇది ఊళ్ళో తెలిస్తే ఇంకా అంతే, అందరూ మన కోడల్ని ఏదో ఒక మాట అంటూనే ఉంటారు.
అత్తయ్య, నేనొక విషయం చెప్పాలనుకుంటున్నాను, చెప్పొచ్చా?
ఏంటమ్మా, వీళ్ల మాటలు విని నువ్వేం కంగారు పడకు. ఇవన్నీ మనకు మామూలే. నష్టాలు లేకుండా ఏ వ్యాపారం ఉంటుంది చెప్పు.
అది కాదత్తయ్యా, ఆ క్యాప్సికం అమ్మకండి.
అమ్మకపోతే ఎట్టాగమ్మా, ఇంట్లో ఉంటే చెడిపోతాయిగా.
నేను ఈ వర్షానికి క్యాప్సికం బజ్జీలు చేసి అమ్ముదామనుకుంటున్నాను.
వద్దమ్మా, అలా చెయ్యొద్దు. మన ఊళ్ళో ఎవ్వరూ వచ్చి క్యాప్సికం బజ్జీలు తినరు. ఈ ఊళ్ళో మన కుటుంబం అంటే అందరికీ చిన్న చూపు. ఇప్పుడు నువ్వొచ్చావు కదా, ఇప్పటికే అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అందుకే వ్యాపారం సాగదమ్మా. నువ్విప్పుడే దాని గురించి మర్చిపో.
కోళ్ళేదో చేస్తానంటుందిగా, అందులో తప్పే ఉంది. అవునమ్మా, ఒకరోజు anamika క్యాప్సికం బజ్జీలు చేయనిద్దాం, వ్యాపారం ఎలా జరుగుతుందో చూద్దాం. బాగా జరిగితే మనకే మంచిది కదా. బయట చూస్తేనేమో మన క్యాప్సికం పంటకి ధర ఇవ్వటంలా, ఇలా బజ్జీలు చేసి అమ్మామంటే మనకి 3 రెట్లు లాభం వస్తుంది. కోడలు నిజంగా మంచి సమయంలో మంచిగా ఆలోచించింది.
సరే అయితే ఒక్కరోజు చూద్దాం. ఒకవేళ బాగా సాగకపోతే ఇక ఆ వ్యాపారం మానుకోవాలి. తక్కువ ధరైనా పర్వాలేదు, మన పంట అమ్మేద్దాం.
అలాగే అలా కుటుంబం అంతా మాట్లాడుకున్న తర్వాత anamika ఆ మరుసటి రోజు క్యాప్సికం బజ్జీలు చేయటం మొదలు పెడుతుంది. మొదట చాలామంది ఆ బజ్జీలు తీసుకోవడానికి రాలేదు. కానీ ఆ తర్వాత anamika క్యాప్సికం బజ్జీల సువాసనలకి అటువైపు రావటం అందరూ ప్రారంభించారు. ఊళ్ళో అందరికంటే ముందుగా అక్కడికి కాంతమ్మే వస్తుంది.
ఆహా, వాసనకే నా నోరు ఊరుతుంది. క్యాప్సికం బజ్జీలు భలే ఉన్నాయి. నాకొక పోట్లం కట్టివ్వమ్మా.
ఇదిగోండి పిన్ని, మీకోసం ఎక్కువగానే వేసేస్తున్నాను. ఇంటికెళ్ళి వేడివేడిగా తినండి.
ఇక్కడే వేడివేడిగా లాగించేస్తాను. వర్షం పడుతుంది కదా, ఇలా వర్షానికి వేడిగా తింటే భలే ఉంటుంది.
అలా కాంతమ్మ వేడివేడిగా anamika చేసిన క్యాప్సికం బజ్జీలు తింటుంది. రుచి అద్భుతంగా ఉండటంతో వేసేసరికి తింటూనే ఉంటుంది. అలా కడుపు నిండా తిని,
ఇదిగో శారదా, మొత్తానికి మీ పంట పండింది పో, బంగారం లాంటి కోడలొచ్చింది.
అలా కాంతమ్మ చెప్పటంతో శారద కూడా చాలా సంతోషిస్తుంది. కాంతమ్మ క్యాప్సికం bajji తిన్న తర్వాత అక్కడికి ఒక్కొక్కరుగా రావటం మొదలవుతుంది. ఊరి జనమంతా అక్కడికి వచ్చి క్యాప్సికం బజ్జీలు కొని తింటూ ఉంటారు. వర్షాకాలం కావటం వల్ల రోజూ ఆ వ్యాపారం అద్భుతంగా సాగుతుంది. ఇక anamika వెనక్కి తిరిగి చూసుకోలేదు. క్యాప్సికం బజ్జీలు అమ్ముతూ భారీగా సంపాదించేస్తుంది. ప్రసాదు, రమేష్ కూడా అనామికకి సహాయపడతారు. అలా anamika వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది.
నిజంగానే నువ్వు అద్భుతం చేశావమ్మా.
ఇదంతా మీ వల్లే సాధ్యమైందత్తయ్యా. మీరు ఒప్పుకోకుంటే ఇది జరిగేది కాదు కదా.
అది నా కోళ్ళంటే. సాధించిన విజయాన్ని కూడా అత్తగారికి పంచిపెట్టేసింది. ఒరే అబ్బాయి, సరైన కోడల్ని ఇంటికి తీసుకొచ్చావురా. అలా ప్రసాద్ అనేసరికి రమేష్ కూడా చాలా సంతోషిస్తాడు. ఇక అప్పటినుంచి anamika ఆ క్యాప్సికం బజ్జీల వ్యాపారం చేసుకుంటూ కుటుంబానికంతా ఆదాయాన్ని సమకూరుస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో ఏ సమస్య లేకుండా సంతోషంగా బ్రతుకుతూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. anamika నిద్రపోతుంటే తన గదిలో ఏదో చప్పుడు వినిపిస్తుంది. టక్కున లేచి చూసేసరికి వర్ష అక్కడే ఉంటుంది. నల్లగా ఉన్న వర్షాన్ని చూడగానే అనామికకి కోపం చిర్రెత్తుకొస్తుంది. ఇక వెంటనే వర్షాను లాగిపెట్టి ఒక్కటిస్తుంది anamika.
నేను నీకు చాలాసార్లు చెప్పాను, నా గదిలోకి అస్సలు రాకని చెప్పాను కదా. నీకు అన్నకు అక్కకు ఒకే గదుంది కదా, అక్కడ ఉండకుండా నువ్వు నా గదిలో ఏం చేస్తున్నావు? నీ నల్లటి మొహం వేసుకుని ఉదయాన్నే నా గదిలోకి రాకు. ఛీ, ఎన్నిసార్లు చెప్పాలో ఏంటో. పొద్దు పొద్దునే నీ మొహం చూశానా ఇక ఈ రోజంతా ఏం జరుగుతుందో ఏంటో.
అది కాదమ్మా, అవతల అక్క అన్నయ్యలు కూడా నాపై కోపడుతున్నారు. అందుకే నీ దగ్గరికి వచ్చాను.
నువ్వు చేసే అల్లరికి కోప్పడకుండా ఉంటారా చెప్పు? ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తూనే ఉంటావు.
కాసేపు నీ దగ్గరే పడుకుందామని వచ్చాను. నీ దగ్గరుంటే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు నా మంచి అమ్మవు.
ఇక చాలు, వెళ్ళు, నీ గదిలోకెళ్ళు, నన్ను పడుకోనివ్వు.
అలా anamika అనటంతో బాధపడుతూ వర్ష తన గదిలోకి వచ్చేస్తుంది. అక్కడికి వచ్చి చూసేసరికి తన అన్నయ్య వెంకట్, అక్క శాంతిలు కూడా ఆడుకుంటూ ఉంటారు. ఇక నల్లగా ఉన్న వర్షాన్ని చూసి, అమ్మో దెయ్యం వచ్చేసింది, శాంతి దాక్కోవే దాక్కో.
రే అన్నయ్య, ఇది మనపై చాడీలు చెప్పడానికి అమ్మ దగ్గరికి వెళ్ళింది. అమ్మ దగ్గరికి వెళ్ళినా ఏం లాభముండదులే. దీని దయ్యం మొహం చూసి అమ్మే నాలుగు చివాట్లు పెడుతుంది. అమ్మ నన్నేం తిట్టలేదు, ప్రేమగా మాట్లాడింది. అమ్మెప్పుడూ నాతో ప్రేమగానే ఉంటుంది. అన్నయ్య, అక్క, మీరలా మాట్లాడకండి, నాకు ఏడుపొస్తుంది. అయితే ఏడు. అలా ఏడుస్తూ అమ్మ దగ్గరికి వెళ్ళినా అమ్మ మమ్మల్ని ఏమనదు.
శాంతి, చెల్లితో అలా మాట్లాడుతూనే ఉంటావా? స్కూల్కి టైం అయింది కదా, వెళ్ళి తయారవ్వు. అమ్మొచ్చిందనుకో దెబ్బలు ఖాయం నీకు.
ఆ వెళ్తున్నా, ముందు నేనే తయారవుతా. ఇదిగో చూడవే వర్ష, మేమిద్దరం తయారైన తరువాత నువ్వు తయారవ్వు. అంతవరకు మాకు అడ్డురాకు.
అలా శాంతి అనటంతో ఇక వర్ష ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా కూర్చుని చూస్తూ ఉంటుంది. మరోవైపు వెంకట్ చాలా నిదానంగా తయారవుతూ ఉంటాడు. శాంతి చకచకా తయారవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి anamika వస్తుంది. స్కూల్కి బయలుదేరుతున్న శాంతి వెంకట్ని చూసి సంతోషిస్తుంది. వారికి కాస్త పక్కనే కూర్చుని ఉన్న వర్షని చూసి కోపంతో ఊగిపోతుంది.
ఏంటి వర్ష, నువ్వెందుకు తయారవ్వలేదు? స్కూల్కి వెళ్ళవా ఈరోజు? నేనొచ్చి చెప్పే వరకు నువ్విలాగే ఉంటావా? అవతల అక్క అన్నయ్య స్కూల్కి బయలుదేరుతున్నారు కదా, అలా దిష్టి బొమ్మలా కూర్చున్నావేంటి?
అమ్మా, అది అక్క నన్ను. నేను కూడా చెప్పానమ్మా, కానీ వినిపించుకుంటే కదా ఇది. నా మాట అస్సలు లెక్క చేయట్లేదు. రాను రాను భయం లేకుండా పోతుంది దీనికి.
తన అక్క అలా అబద్ధం చెప్పటంతో అది చూసి తట్టుకోలేకపోతుంది వర్ష. ఇక తన తల్లికి అడ్డు చెప్పలేకపోతుంది. మౌనంగానే ఉండిపోతుంది. ఏమీ మాట్లాడకుండా అలా ఉంటున్న వర్షాన్ని చూసి అనామికకి కోపం ఎక్కువవుతుంది. ఇక వెంటనే కర్ర తీసుకొచ్చి వర్షని కొడుతుంది. మౌనంగానే వర్ష దెబ్బలు భరిస్తుంది. వర్షని చూసి శాంతి వెంకట్లు నవ్వుకుంటారు. ఇక ఏడ్చుకుంటూనే వర్ష స్కూల్కి బయలుదేరుతుంది. ముగ్గురు స్కూల్కి వెళ్లారు. ఆ సమయంలో,
ఒసేయ్, నువ్వు మాకు కాస్త దూరంగా ఉండు. అన్నయ్య, ఇది నల్లగా ఉండటం వల్ల అందరూ దీన్ని చూసి నవ్వుతుంటారు. దీని పక్కనే ఉంటే మనల్ని చూసి కూడా నవ్వుకుంటారన్నయ్యా. ఇంత నల్లగా ఇది తప్ప ఇంకెవ్వరూ లేరిక్కడ.
అవును శాంతి, అదిగో చూడు, వాళ్ళు మనల్ని చూసి నవ్వుకుంటున్నారు.
ఇదంతా దీనివల్లే అన్నయ్యా. దయచేసి నన్నలా అనకండి. నల్లగా పుట్టడం నా తప్పు కాదు. నేను మీ చెల్లిని. అదే మేం చేసుకున్న పాపం. నీలాంటి చెల్లి ఉన్నందుకు సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుంది. అక్క, నాకేడుపొస్తుంది, నేను ఏడుస్తాను. ఇది ఇల్లు కాదు, స్కూల్. ఏడ్చావనుకో అందరూ నిన్నే తిడతారు.
అలా శాంతి అనే మాటల్ని భరిస్తూ వర్ష తన తరగతి గదిలోకి వెళ్తుంది. ఇక క్లాస్ రూంలోకి వచ్చిన టీచర్ అందరినీ నవ్వుతూ పలకరిస్తుంది. బాధపడుతున్న వర్షని గమనిస్తుంది.
పొద్దు పొద్దున్నే అలా ఏడుపు మొహం పెట్టుకున్నావే, నీకు చదువుకోవడం ఇష్టం లేదా? స్కూల్కి రావటం ఇష్టం లేదా? నీ సమస్య ఏంటో చెప్పమ్మా, నువ్వు బాగా చదివే విద్యార్థివే కదా.
నాకే సమస్య లేదు మేడం.
అయితే నేను చెప్పే పాఠాలు విను. ఇదిగోండి పిల్లలు, మీకొక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. ప్రతిసారిలాగే ఈసారి కూడా మన స్కూల్లో ఇండిపెండెన్స్ డే వేడుకలు జరుగుతున్నాయి. ఈసారి అందరూ ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్లో పాల్గొనాలి. మంచి బట్టలు వేసుకుని కాస్త అందంగా తయారై రండి.
టీచర్ అలా మాట్లాడుతూ ఉండగా తరగతి గదిలో ఉన్న మరో విద్యార్థి గోపాల్ కాస్త వెటకారంగా వర్షని చూసి మాట్లాడతాడు. అందరూ అందంగానే కనిపిస్తారు, ఈ వర్ష మాత్రం ఎప్పుడూ చీకటిగానే కనిపిస్తుంది.
రేయ్ గోపాల్, అలా మాట్లాడొద్దని చెప్పానా?
అలా గోపాల్ అనగానే వర్షని చూసి అందరూ నవ్వుకుంటారు. వారిని చూసి వర్ష తలదించుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ రోజు అలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఇంటి దగ్గర శాంతి వెంకట్లు చాలా హుషారుగా స్కూల్కి బయలుదేరుతూ ఉంటారు. శాంతి, ఈసారి నాకు మొదటి బహుమతి రావటం ఖాయం.
అన్నయ్య, నాకు కూడా బహుమతి వస్తుంది. నాకు కూడా వస్తుంది. ఏంటే నీకు బహుమతి వస్తుందా? అదస్సలు జరగదు. అయినా నువ్వు మాలాగా తెల్లగా ఉండవు, నల్లగా ఉంటావు కదా. నిన్నెవరు చూస్తారు చెప్పు? నువ్వు ఆ కాంపిటీషన్లో పాల్గొనటమే దండగా. మీరెప్పుడూ ఇంతే, నన్ను బాధ పెట్టే మాటలే మాట్లాడతారు, నన్నెప్పుడూ ఏడిపిస్తూనే ఉంటారు. అయినా మీ మాటలు నేను అస్సలు పట్టించుకోను. పట్టించుకోకపోతే పో. స్కూల్లో నువ్వు మా చెల్లివనే విషయం ఎవరికైనా చెప్పావంటే నీకు దెబ్బలు పడతాయి.
అదేంటి శాంతి, అది మన చెల్లే కదా.
నువ్వు ఊరుకో అన్నయ్యా, అది మన చెల్లి అని తెలిస్తే అందరూ మనల్ని హేళన చేస్తారు. ఇకపై మనం దీనికి కాస్త దూరంగా ఉందాం.
అమ్మతో చెప్పి చెల్లికి ఇంకో గది ఇవ్వమని చెప్దాం. వర్ష మన గదిలోనే ఉంటే మనం కూడా నల్లగా అయిపోతాం అనుకుంటా. అలా వెంకటనటంతో వర్ష వారితో ఇంకేమీ మాట్లాడకుండా తనపాటికి తాను స్కూల్కి వెళ్ళటానికి సిద్ధమవుతూ ఉంటుంది. ఇక ముగ్గురు స్కూల్కి వెళ్తారు. వర్ష స్కూల్ ముందు నుంచి శాంతి వెంకట్కు కాస్త దూరంగా నడుస్తూ ఉంటుంది. ఇక స్కూల్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ మొదలవుతాయి. అందరూ జెండా వందనం చేస్తారు. దాని తర్వాత డ్రెస్ కాంపిటీషన్స్ మొదలవుతాయి. అందరు విద్యార్థులు అక్కడికి వచ్చి తాము వేసుకున్న బట్టల్లో అందంగా కనిపిస్తారు. ఒక్కొక్కరే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వారిని చూసి మిగిలిన వారంతా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న శాంతి తన చెల్లి వర్షాన్ని చూసి,
ఇకనైనా నువ్వు పక్కకి తప్పుకో, లేకుంటే నిన్ను చూసి అందరూ నవ్వుతారు. మా పరువు తీయకు, మేం చెప్పినట్టు విను. నీకు ఈ కాంపిటీషన్ అవసరమా?
ఇదిగో వర్ష, అక్క చెప్తుంది కదా, ఎందుకలా చేస్తున్నావు?
మీరెన్ని చెప్పినా నేను వినను. నేను కూడా ఈ కాంపిటీషన్లో పాల్గొంటాను.
అలా వర్ష అనటంతో శాంతి వెంకట్లు కోపంగా వర్షాన్ని చూస్తూ ఉంటారు. ఇంతలో కాస్త దూరంలో స్కూల్ ఆయా కాంతమ్మ వెళ్తూ ఉంటుంది. నడవలేని పరిస్థితిలో వెళ్తున్న కాంతమ్మ ఉన్నట్టుండిగా ఒక్కసారి బోల్తా పడిపోతుంది.
అలా పడిపోయిన కాంతమ్మని ఎవ్వరూ చూడలేదు. కొంతమంది చూసినా పట్టించుకోలేదు. ఇక డ్రెస్ కాంపిటీషన్ కోసం ఎదురుచూస్తున్న వర్ష దూరంగా వెళ్తున్న కాంతమ్మని చూసి పరుగు పరుగున అక్కడికి వెళ్తుంది.
అయ్యో కాంతమ్మ, పడిపోయావా? దెబ్బలు తగిలాయా నీకు?
లేదమ్మా, నాకేం దెబ్బలు తగల్లేదు.
ఇదిగో కాస్త నీళ్లు తాగు
అంటూ కాంతమ్మకి నీళ్ళిస్తుంది. నీళ్లు తాగిన కాంతమ్మ వర్షని చూసి మెచ్చుకుంటుంది.
ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఎవ్వరూ నన్ను పట్టించుకోలేదమ్మా. కొంతమంది నేను పడిపోయింది చూసి నాకు సాయం చేయడానికి కూడా రాలేదు. నువ్వు బంగారు తల్లివి, నాకు సాయం చేశావు. తాగడానికి నీళ్లు కూడా తీసుకొచ్చి ఇచ్చావు.
సర్లే కాంతమ్మ, ఇక నాకు ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్కి టైం అయింది, నేను వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త
అంటూ వర్ష అక్కడి నుంచి పరుగు పరుగున వచ్చి డ్రెస్ కాంపిటీషన్లో పాల్గొంటుంది. వర్షని చూసిన మిగిలిన పిల్లలందరూ దెయ్యం దెయ్యం అంటూ హేళన చేస్తూ ఉంటారు. వారిని పట్టించుకోకుండా వర్ష అందరి ముందు తలెత్తుకొని తిరుగుతుంది. అది చూసిన కాంతమ్మ వెంటనే అక్కడికి వస్తుంది. అందరినీ చూసి కోపంగా,
మీరంతా మనుషులేనా? పసిపిల్లను పట్టుకుని అలా హేళన చేస్తున్నారు? ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, నేనక్కడ పడిపోతే నాకు సాయం చేసింది ఆ చిట్టి తల్లే. అందమైన బట్టలేసుకొచ్చి మంచివాళ్ళు అనుకుంటే సరిపోదు, ఇతరులకు సాయం చేసే గుణం కూడా ఉండాలి. అదే అందమైన వ్యక్తిత్వం అంటే. అంతెందుకు ఇంతమంది ఆ పాపని హేళన చేస్తున్నారు కదా, అయినా మీ మాటలు పట్టించుకోకుండా తలెత్తుకుని ముందుకు నడిచింది. మీ అందరికంటే ఆ పాపే నిజమైన విజేత. జీవితంలో ఈ పాపకు ఇంకా తిరుగుండదు. వర్ష దేన్నైనా సాధించగలదు.
అలా కాంతమ్మ మాటలు విని అక్కడున్న వాళ్ళంతా వర్షను మెచ్చుకుంటూ చప్పట్లు కొడతారు. ఇక అప్పుడే అక్కడికి స్కూల్ ప్రిన్సిపల్ anamika వస్తుంది. కాంతమ్మ మాట్లాడిన మాటలకి,
నిజంగా ఈరోజు కాంతమ్మ నా కళ్ళు తెరిపించే మాటలు మాట్లాడింది. ఇన్నాళ్ళు వర్షని చాలామంది ఏడిపించారు. వర్ష నల్లగా ఉందని అందరూ దూరం పెడుతున్న విషయం నాకు తెలుసు. కానీ ఏం చేయలేకపోయాను. నేను కూడా వర్షాన్ని దూరం పెట్టాను. తను నా బిడ్డే అయినా నేనెప్పుడూ తనని నా బిడ్డగా అంగీకరించలేదు. కానీ ఇతరులకు సాయం చేయాలనే గుణం వర్షలో ఎక్కువగా ఉంది. మనం బావుండాలి, మన పక్కవారు కూడా బావుండాలనే తత్వం. ఈ ఇండిపెండెన్స్ డే రోజు ఈ ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్లో వర్షకే నేను మొదటి బహుమతిస్తున్నాను.
అలా anamika తన చేతుల మీదుగా వర్షకు బహుమతిని అందిస్తుంది. అది చూసి వెంకట్, శాంతి తలదించుకుంటారు. కానీ తను సాధించిన బహుమతిని వర్ష తన అక్క అన్నయ్య చేతుల్లోనే పెడుతుంది. ఇక తన చెల్లి చేసిన పనికి, నన్ను క్షమించు వర్ష.
తప్పు చేశానే, నిన్ను చాలా మాటలన్నాను. నిన్ను బాధ పెట్టినా నువ్వు మాతో ప్రేమగానే నడుచుకున్నావు. నీలాంటి చెల్లి దొరకటం మా అదృష్టం. అక్క, అన్నయ్య, ఈరోజు బహుమతి గెలిచింది నేను కాదు, మనం. మీ మాటలే నాకు బలమిచ్చాయి. నేను బాధపడ్డాను, కానీ ఎలాగైనా అనుకుంది సాధించాలనుకున్నాను.
అంతా నా మంచికే జరిగింది. అమ్మ కూడా నాతో ప్రేమగా మాట్లాడింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది.
అంటూ వర్ష తన అక్క అన్నయ్యను హత్తుకొని ఆనందపడుతుంది. ఇక అప్పటి నుంచి వర్షని అందరూ ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. Anamika కూడా తన కూతురు వర్షకి ఏ ఇబ్బంది రాకుండా సంతోషంగా చూసుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.